అందరికీ hi, welcome to our channel. బాబుకైతే ఇలా చుండ్రు వచ్చింది సైడ్స్కి. స్టార్టింగ్లోనే దాన్ని అయితే మనం కేర్ తీసుకోవాలి. దాన్ని నేను ఎలా తగ్గించాను, దానికి ఆయిల్, వేప ఆయిల్ ఎలా ప్రిపేర్ చేశాను అన్నది నేను మీతో షేర్ చేసుకుంటాను. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. వేపాకు చుండ్రును తగ్గించడంలో అద్భుతంగా పనిచేస్తుంది. ఒక రెమ్మ వేపాకులు తీసుకోండి. నెక్స్ట్ కరివేపాకు. దురద, చుండ్రు వంటి సమస్యలను ఇది నివారిస్తుంది. నెక్స్ట్ మెంతులు ఒక గుప్పెడు తీసుకోండి. నేను ఒక చిన్న ఆయిల్ డబ్బా తీసుకున్నాను. ఒక మందపాటి గిన్నెను పెట్టుకోండి. అందులో ఈ ఆయిల్ని అంతా వంపేసేయండి. ఈ ఆయిల్ మంచిగా హీట్ ఎక్కాలి. మంచిగా హీట్ ఎక్కుతుంది కదా, చూడండి పైన నురుగు ఎలా వస్తుందో. నెక్స్ట్ మనం మెంతుల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. మెంతులు జుట్టుకు చాలా మంచిదండి. ఇది జుట్టు పెరుగుదలకు, చుండ్రు నివారణకు, తెల్ల జుట్టు రాకుండా మరియు జుట్టు రాలడం ఆపడం వంటి సమస్యలకు బాగా ఉపయోగపడుతుంది. ఈ మెంతుల్లో ఉండే ప్రోటీన్లు, నికోటినిక్ యాసిడ్, యాంటీ ఫంగల్ గుణాలు జుట్టు కుదుళ్లను బలోపేతం చేసి ఇవి మాడును ఆరోగ్యంగా ఉంచుతాయండి. మెంతుల్లో ఉండే ప్రోటీన్స్, నికోటినిక్ యాసిడ్ రక్త ప్రసరణను మెరుగుపరిచి జుట్టు పెరుగుదలకు బాగా ఉపయోగపడతాయి. ఇందులో ఉండే యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు చుండ్రు రాకుండా మంచిగా మాడునైతే శుభ్రపరుస్తాయి. ఇప్పుడున్న జనరేషన్లో ఈ పొల్యూషన్స్ వల్ల చాలామంది చిన్నపిల్లలకి వైట్ హెయిర్ కూడా వస్తుంది కదండి. ఇందులో ఉండే కాపరు, ఆమ్లాలు ఈ వైట్ హెయిర్ రాకుండా కూడా మన జుట్టునైతే మంచిగా నల్లగా ఉండేలాగా చేస్తుంది. ఈ ఆయిల్ ప్రిపేర్ చేసుకొని మన హెయిర్కి అప్లై చేసుకుంటూ ఉండాలి. ఈ ఆయిల్ వారానికి ఒక త్రీ ఫోర్ టైమ్స్ అప్లై చేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు వేద్దాము. చూడండి ఆయిల్ ఎలా టర్న్ ఓవర్ అవుతుందో. ఇలా ఉడకాలి మొత్తం. కరివేపాకు యూజ్ చేయడం వల్ల జుట్టు చాలా ఒత్తుగా పెరుగుతుందండి. చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటుంది. హెయిర్ అసలు రాలదు. ఇందులో ఉండే విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు జుట్టు కుదుళ్లను బాగా బలోపేతంగా చేస్తాయి. ఈ కరివేపాకు లక్షణం దురద, చుండ్రుని నివారిస్తుందండి. కరివేపాకును యూజ్ చేయటం వల్ల జుట్టు వేగంగా పెరగటానికి సహాయపడుతుంది. ఇందులో ఉండే పోషకాలు జుట్టు రాలడం సమస్యను తగ్గిస్తుంది. కుదుళ్లను మంచిగా బలంగా ఉంచేలాగా చేస్తుంది. ఈ ఆయిల్ యూజ్ చేయటం వల్ల జుట్టు బలంగా, ఆరోగ్యంగా, నల్లగా మారుతుందండి. జుట్టు అయితే బాగా పెరుగుతుంది. డాండ్రఫ్ మంచి కంట్రోల్లో ఉంటుంది. నెక్స్ట్ మనం ఒక గిన్నె తీసుకొని ఒక గరిటె పెట్టుకొని ఇది మొత్తం ఆయిల్ అంతా ఫిల్టర్ చేసుకుందాం.
ఈ ఆయిల్ నేను పాపకు కూడా యూజ్ చేస్తాను అండ్ నేను కూడా రెగ్యులర్గా యూజ్ చేస్తాను. అండ్ నాకైతే డాండ్రఫ్ సమస్య పోయింది, మా బాబుకు కూడా పోయింది. ఆయిల్ చూసారా ఎలా టర్న్ ఓవర్ అయిందో. ఈ ఆయిల్ బాబుకైతే నేను త్రీ డేస్ నుంచి కంటిన్యూస్గా యూజ్ చేస్తున్నాను. తన డాండ్రఫ్ సమస్య అయితే క్లియర్ అయిపోయింది. అండ్ చూడండి తన స్కాల్ఫ్ ఎలా ఉందో. ఇలా అంతా పట్టేలాగా వాడికైతే ఆయిల్ అయితే నేను పూస్తున్నాను. బిఫోర్ వీడియోలో అయితే వాడికి మొత్తం వైట్ వైట్గా డాండ్రఫ్ ఉంది. ఇప్పుడు చూడండి ఎలా పోయిందో. Thanks for watching. కొత్త వాళ్ళు చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి.